Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమిలో జనసేన పార్టీ కూడా కీలక భాగస్వామిగా ఉంది. పవర్ను బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి వాళ్ళ తరపున ఏ ఒక్క హామీ అమలు కాకపోగా, వాళ్ళ నాయకుడు ఆవేశంగా జుట్టెగరేసి మాట్లాడినటువంటి ఏ మాట వీళ్ళు అమలు చేయకపోగా, అసలు ఆయన రాష్ట్రం అనే పట్టింపు లేదు ఆయనకు. ఇది హైలైట్. అసలు తమిళ్లో ట్వీట్లు వేద్దామా, హిందీలో ట్వీట్లు వేద్దామా, మలయాళంలో ట్వీట్లు వేద్దామా అంత ఇదే యావనే ఉన్నారు ఆయన. యాడ బీజేపీ వాళ్ళది ఏమన్నా కార్యక్రమం ఉందా, బర్త్డే ఉందా, ఇంకేమన్నా ఉందా, గూగుల్లో ఎత్తుకునే ఒక టీం పెట్టుకున్నట్టున్నారు. ఆ బీజేపీ వాళ్ళని పొగుడుకునేకి ట్వీట్లు వేసుకునేకి సరిపోయింది. రాష్ట్రంలో ఏ సమస్య మీద స్పందించింది లేదు. పోనీ ఏదైనా సీరియస్గా హడావిడి చేసిండేటివేమో అన్నీ తుసిపోయేటివి. వీళ్ళ ఈ జనసేన వాళ్ళ చేతిలో ఉన్నటువంటి పౌర సరఫరాలు చూసాం. అబ్బో అధికారంలోకి వచ్చిన కొత్తలో వాళ్ళ మినిస్టర్ గారు, ఈయన ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ ఇక్కడ హడావిడి చేసి కాకినాడ పోర్టుకి వెళ్ళి ఆ బియ్యం అక్రమ రవాణా జరిగిపోతున్నాయని చెప్పి పట్టుకొని అదని ఇదని వాళ్ళ మినిస్టర్ పొద్దున పోయి సాయంత్రం పోయి రాత్రి పోయి అదేంది ఇదేంది, వీళ్ళని సస్పెండ్ చేయి వాళ్ళని సస్పెండ్ చేయి. అండ్ ఆ పార్టీ అధ్యక్షుడు డీసీఎం గారు వెళ్ళి కాకినాడ పోర్టు చూసాం. చేతుల పైన దాని మీద పెట్టుకున్న ఒక మీద అదని దీని సీజ్ ది షిప్ అన్నారు. తీరా ఏమైంది, అడిగిపోయాను షిప్ కొన్ని రోజులు ఆపినందుకు ఫైన్ కట్టి దాన్ని పంపించాల్సి వచ్చింది. ఇంకా ఆ బియ్యం ఆటికి పోయాను, అక్రమ రవాణా ఆటికి పోయాను, ఆ ముచ్చట ఆటికి పోయాను. అబ్బే సీన్ కట్ చేస్తే మొన్నటికి మన థియేటర్లు సినిమా వాళ్ళు ఎవరు ఏమైనా వచ్చి కలవలేదని, ఈయన సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి థియేటర్లో ఆపేస్తున్నారు, దీని వెనకల పెద్ద కుట్ర ఉందని ఓ నానా హంగామా, వరుస పెట్టి సమీక్షలు, రివ్యూలు, సినిమా వాళ్ళకి అది లేదు ఇది లేదని. అండ్ థియేటర్లలో కూడా సర్చెస్, ఈ థియేటర్లో ఆ థియేటర్లో రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు వరుస పెట్టి సోదాలండ్రి. పై 2 రోజులు హడావిడి. నేను ఆ రోజు అనుకున్నా ఇది కూడా 2 రోజులు, మనమే మాట్లాడుకున్నాం ఇది కూడా 2 రోజులు ముచ్చటేలే అని. ఆ సీజ్ ద థియేటర్ అన్నట్లు పోయారు. తీరా చూస్తే ఈయన ఈ నెల ఈయన 12వ తేదీ సినిమా రిలీజ్ కావడం లేదట. అయ్యా మరి సినిమాకు దానికి ఏమైనా లింకు? అంతా సినిమాటిక్ ప్రచారాలే. సినిమా రిలీజ్ కాలేదట, ఇంకా థియేటర్లో ముచ్చట అటుకు పోయాను. ఆ థియేటర్లలో అవి చెక్ చేయాలి, ఇవి చెక్ చేయాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి, ధరల కంట్రోల్ ఉండాలి, నియంత్రణ ఉండాలి. ఆటికి పోయి సో ఆ ముచ్చటే లేదు ఇప్పుడు. ఆటికి పోయి ఇంకేం లేవా ఇప్పుడు? ఎన్ని థియేటర్లలో లోపాలు ఫైండ్ అవుట్ చేశారు, ఎన్ని థియేటర్లలో ఫైన్లు వేశారు, ఎన్ని థియేటర్లలో ఏం కనుక్కున్నారు? ఇప్పుడు థియేటర్లందరినీ దారిలో పెట్టడం కోసం మీరు ఏం చేస్తున్నారు? దీనికోసం ఆ ప్రభుత్వ యంత్రాంగం హడావిడి చేసింది, ఈయన హడావిడి చేసింది, రివ్యూలని సమీక్షలని. వాటికి పోయి ఆ సీజ్ ది షిప్ అన్న 4 రోజులు ఎంటర్టైన్మెంట్ నడిచినేమో. ఇప్పుడు సీజ్ ద థియేటర్ అనేది 2 రోజులుగా ఎంటర్టైన్మెంట్ నడవకముందే మొత్తం ముందే క్లోజ్ అయిపోయి అసలు ఆ ముచ్చటే లేదు. ఇప్పుడు ఆయన ఏడున్నారో కూడా తెలియదు.
ఆ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏడున్నారో తెలియదు, ఆ థియేటర్లలో పరిగెత్తుకుంటూ పోయిన అధికారులు వాళ్ళు ఏడున్నారో తెలియదు, ఈ థియేటర్లకు పరిగెత్తుకుంటూ పోండి అని చెప్పి ఆ రివ్యూలు చేసినటువంటి డీసీఎం ఏడున్నారు. ఏడున్నారంటే ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, లేకపోతే ఇంకో దగ్గర ఉన్నారు, ఏడున్నారో కూడా తెలియదు, ఎక్కడున్నారో కూడా తెలియదు. మరి ఈ థియేటర్ల సమస్య ఇష్యూ ఏడికి పోయా? బా ఏమన్నా ఉందా ప్రయోజనం? ఇది ఒక్కటైనా అసలు ఒక అధ్యక్షుడిగానో ఒక పాలకులుగా ఉన్న వాళ్ళు ఒక్క నిర్ణయం మీద కన్సిస్టెన్సీ లేకపోతే, బేసిక్గా కన్సిస్టెన్సీ అనేది లేకపోతే, ఒక్క నిర్ణయానికి కమిటెడ్గా కట్టుబడి ఉండకపోతే రాజ్యాలను రాష్ట్రాలను ఎట్లా పాలిస్తారు? అంత కామెడీ అన్న జనాలను పరిపాలించడం, జనాల ప్రయోజనాల కోసం పనిచేయడం, అసలు ఆ సీరియస్నెస్ అన్నా ఉందా? కనిపిస్తుందా మీకు ఎవరికైనా? ఏం కనిపిస్తుందో అబ్బా, మీకే తెలవాలి.